హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు వీడియోలో కోరిన కోరికలు నెరవేర్చే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతంలో మూడవ వారం ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో మీకు షేర్ చేసుకుంటున్నాను. వ్రతంలో తప్పనిసరిగా మనం పిండి దీపారాధన చేసుకోవాలండి. పిండి దీపాల కోసం పిండిని ఎలా కలుపుకోవాలి, పిండి దీపాలు ఎలా చేసుకోవాలో మొదటి వారం వీడియోలో క్లియర్గా చూపించానండి. ప్రతి వారం చూపించినట్లయితే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి అయితే చూపించట్లేదు. నేను 7 పిండి దీపాలు చేసుకుని గంధం కుంకుమతో బొట్లు పెట్టుకుని గోవిందనామాలు పెట్టుకున్నాను. పూజకి కావలసిన సామాగ్రి అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఈశాన్యం మూలలో పసుపు నీళ్లు చల్లుకుని వరిపిండితో ముగ్గు వేసి పీటని అమర్చుకుని పీట పైన పసుపు రంగు వస్త్రం వేసుకోవాలి. ప్రతి వారం కొత్త వస్త్రం వేసుకోని అవసరం లేదండి. మొదటి వారం వేసుకున్న వస్త్రాన్ని శుభ్రంగా పిండి వేసుకోవచ్చు. ఈ వ్రతంలో మనం స్వామివారితో పాటు వినాయకుని ప్రతిమ అలాగే లక్ష్మీదేవి అమ్మవారి ప్రతిమను పెట్టుకోవాలి. గంధం కుంకుమతో బొట్లు పెట్టుకున్న తర్వాత స్వామివారికి మనం చలివిడి, వడపప్పు, పానకం, నువ్వులుండలు స్వామివారికి ప్రతి వారం పెట్టుకోవాలండి. అలాగే ఇంట్లో ఇంకేదైనా ప్రిపేర్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. స్వామివారికి ప్రతి వారం తులసిమాలను అయితే వేసుకోవాలి. 7 పిండి దీపాలు పెట్టుకుని నేను ఈ వ్రతం ఇల్లు కోసం చేసుకుంటున్నాను కాబట్టి ఇల్లు ప్రతిమను అయితే పెట్టుకున్నాను. ఒక్కొక్క పిండి దీపంలో మనం 7 ఒత్తులను తీసుకుని ఒక ఒత్తిగా చేసుకుని వేసుకోవాలి. దీపారాధన కుందెల్లో అయితే మనం 3 ఒత్తుల్ని తీసుకుని ఒక ఒత్తిగా చేసుకుని వేసుకోవాలి. ఈ ఒత్తులు నేను ఉదయం తెల్లవారుజామున లేచి తలస్నానం చేసిన తర్వాత నువ్వుల నూనె వేసుకుని నానబెట్టి ఉంచుకున్నానండి. మీరు ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవచ్చు, లేకుంటే నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేసుకోవచ్చు అండి. మీరు దేంతో దీపారాధన చేస్తున్నారో అది ఇలా ఒత్తుల్ని ముందే నానబెట్టి ఉంచుకున్నట్లయితే మనకి దీపారాధన అనేది ఎక్కువసేపు వెలుగుతుంది, అలాగే తక్కువ నూనె అయితే పీల్చుకుంటుందండి. నేను ఇప్పటికి 2 వారాలు చేసుకున్నాను కదా, 2 వారాలు ఒత్తుల్ని నానబెట్టుకోకుండా చేసుకున్నానండి. ఎక్కువ నూనె పీల్చుకుంటుంది, అలాగే ఎక్కువసేపు అయితే వెలగలేదు. ఈ వారం అయితే చాలా ఎక్కువసేపు దీపారాధన వెలిగింది, అలాగే తక్కువ నువ్వుల నూనె అయితే పీల్చుకుందండి. మీరు నువ్వుల నూనె అయినా వేసుకోండి, లేకుంటే ఆవు నెయ్యి కూడా వేసుకోండి. చూసారు కదా, పూజ కోసం అన్నీ సిద్ధం చేసేసుకున్నాను. ప్రతి వారం తప్పనిసరిగా స్వామివారికి అయితే తులసిమాల వేసుకోండి. అలాగే మనకి అష్టోత్తరాలు చదువుకున్నప్పుడు స్వామివారి పాదాల దగ్గర వేసుకోవడానికి కొన్ని తులసి దళాలు కూడా ఉంచుకోండి. ముందుగా మనం ఏ పూజ చేసుకున్నా కానీ వినాయకునికి పూజ చేసుకోవాలి. వినాయకుని పూజ కంప్లీట్ అయిన తర్వాతే మనం పూజని స్టార్ట్ చేసుకోవాలి. వినాయకుని పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారికి పూజ చేసుకున్నాను. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పూజను చేసుకున్నాను.
ఈ వ్రతం మనం మొదలు పెట్టుకునేటప్పుడు ఏ శనివారమైనా మొదలు పెట్టుకోవచ్చండి. ఈ వ్రతం చేసుకున్నప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో అన్నీ క్లియర్గా నేను మొదటి వారం వీడియోలో చెప్పానండి. ఈ వ్రతం చేసుకోవాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఎలాంటి సందేహం లేకుండా ఈ వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు. అలాగే ఈ వ్రతం చేసుకున్నప్పుడు రెండవ వారం ఎలా చేయాలి, మూడవ వారం ఎలా చేయాలని డౌట్స్ ఉంటాయి కాబట్టి నేను ప్రతి వారం అయితే వీడియో పెడతానండి. మొదటి వారం నుంచి 8వ వారం వరకు ప్రతి వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఎలాంటి సందేహం లేకుండా ఈ వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు. మీరు ఏ కోరిక కోరుకుని ఈ వ్రతం చేసుకున్నా తప్పనిసరిగా మన కోరిక అయితే నెరవేరుతుందండి. మనం పిండి దీపారాధన చేసుకునేటప్పుడు మనం స్వామివారికి మన కోరిక చెప్పుకుంటూ పిండి దీపారాధన అయితే చేసుకోవాలి. ఇప్పటికీ నేను ఈ వ్రతాన్ని అయితే 3 సార్లు చేసుకున్నానండి. అలాగే మొదటి వారం వీడియోలో కూడా మీకు అన్నీ క్లియర్గా చెప్పాను. 3 సార్లులో నేను 2 సార్లు అయితే కోరిక కోరుకుని అయితే చేసుకున్నాను. 2 సార్లు నా కోరిక అయితే నెరవేరింది. కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ ఈ వ్రతం చేసుకుంటానని చెప్పేసి అయితే స్వామివారికి చెప్పుకున్నానని మూడవ వారం అయితే చేసుకున్నాను. ఇప్పుడు నాలుగవసారి ఈ వ్రతం అయితే ఇల్లు కోసం అయితే మొదలు పెట్టుకున్నానండి. ఈ వ్రతం మనం ఇల్లు కోసం మొదలు పెట్టుకోవచ్చు, లేకుంటే చదువుకునే వాళ్ళు చదువు రాలేదనుకోండి చదువు కోసం మొదలు పెట్టుకోవచ్చు, ఉద్యోగం కోసం, సంతానం కోసం, లేకుంటే పెళ్ళి కోసం, లేకుంటే అప్పులతో ఉన్న వాళ్ళు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని, ఏ సమస్య అయినా సరేనండి తప్పనిసరిగా మనం ఈ వ్రతం చేసుకున్నట్లయితే తప్పనిసరిగా నెరవేరుతుంది మన కోరిక అయితేనే. 108 అష్టోత్తరాలు చదువుకుంటూ తులసి దళాలతోటి అలాగే పువ్వులతోటి నేను స్వామివారికి పూజనైతే చేసుకున్నాను. మీరు దగ్గర అంటే తులసి దళాలు లేకపోతే కనుక ఓన్లీ పువ్వులతో కూడా చేసుకోవచ్చండి. తులసి దళాలు పువ్వుల మధ్యలో స్వామివారు చూశారు కదండి ఎంత చక్కగా ఉన్నారో. తర్వాత 7 అగరొత్తులు తీసుకుని మనం స్వామివారికి ధూపాన్ని అయితే ఇవ్వాలి. అంటే ఈరోజు మనం 7 శనివారాల వ్రతంలో మనం ఏం పెట్టుకున్నా అంటే నువ్వులు ఉండలు పెట్టుకున్నాను కదండి, అలా 7 ఉండలు అయితే పెట్టుకోవాలి. మనం హారతి ఇచ్చినా కానీ ధూపం ఇచ్చినా కానీ ఇలా 7 అగరవత్తులతో ఇవ్వాలి. ఫస్ట్ అష్టోత్తరాలు పూర్తి అయిన తర్వాత నేను ఇప్పుడు 7 శనివారాల వ్రతం కథ అయితే ఉంటుంది, కథ అయితే చదువుకున్నాను. తర్వాత స్వామివారి గోవిందనామాలు అయితే చదువుకుంటున్నాను. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ హరి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవిందనామాలు పూర్తయిన తర్వాత మనం వెంకటేశ్వరస్వామి ఏడు శనివారాల వ్రతం బుక్ అయితే నేను చదువుకున్నాను కాబట్టి ఆ బుక్ అక్కడే పెట్టేసుకున్నాను, స్వామివారి పీఠం దగ్గరేనండి. ఈ వ్రతం బుక్ లేని వాళ్ళు బుక్ చదువుకోకుండా కూడా మనం ఈ వ్రతం అయితే చేసుకోవచ్చు. తప్పనిసరిగా ప్రతి వారం స్వామివారికి కొబ్బరికాయనైతే కొట్టుకోవాలి. ప్రతి వారం కొబ్బరికాయ కొట్టుకోవడం వీలు పడిన అంటే కొబ్బరికాయ దొరకని వాళ్ళు ప్రతి వారం అయితే 7వ వారం 7 కొబ్బరికాయలు కొట్టుకోవాలండి. ఈ వ్రతం మనం తప్పనిసరిగా 8 వారాలు చేసుకోవాలి. అంటే 7 వారాలు ప్లస్ ఒక వారం వడ్డీ అంటే స్వామివారికి చాలా ఇష్టం, అందుకని 8 వారాలు చేసుకోవాలి. మనం కొబ్బరికాయ ప్రతి వారం కొట్టకపోతే 7వ వారం 7 కొబ్బరికాయలు కొట్టుకుని 8వ వారం తప్పనిసరిగా ఒక కొబ్బరికాయనైతే కొట్టుకోవాలి. తర్వాత స్వామివారికి ధూపం ఇచ్చేసి హారతి కూడా ఇచ్చేసానండి. ఇప్పటికీ 3 శనివారాలు నాకు ఏ ఆటంకం లేకుండా స్వామివారి వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు కంటిన్యూగా ప్రతి వారం వీడియో అయితే పోస్ట్ చేయట్లేదు, కానీ నాకు ఏ ఆటంకం లేకుండా వ్రతం అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పటికి మధ్యలో నేను ఒక వారం అయితే పెట్టలేదు మాట వీడియో అనేది, ఒక వారమో 2 వారమో పెట్టలేదండి నేను వీడియో అయితేని. చూసారు కదండి, 7 శనివారాల వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఏదైనా సందేహం ఉన్నట్లయితే తప్పనిసరిగా కామెంట్లో తెలియచేయండి. తర్వాత లాస్ట్లో తప్పనిసరిగా మనం ఆవు పాలు పీట మీద అలాగే స్వామివారి మీద 3 సార్లు చిలకరించుకుని పీటని 3 సార్లు కదుపుకోవాలి. అలాగే స్వామివారిని కూడా 3 సార్లు కదుపుకుని ఉంచుకోవాలి. అలా కదుపుకోవడం వల్ల అంటే మనం ఈ వ్రతం నేను ఉదయం చేసుకున్నానండి. ఈవినింగ్ అంటే పూజ చేసుకుని ఈవినింగు స్వామివారి పీఠాన్ని ఈవినింగ్ తీసేసుకున్నాను. అంటే 7 దాటిన తర్వాత పీటను అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ డే సండే అంటే రెండవ రోజు లెక్క వస్తుంది కదా, ఇలా ఆవు పాలు వేసుకుని కదుపుకోవడం వల్ల రెండో రోజున కూడా పీటనైతే తీసుకోవచ్చండి. చూసారు కదండి, 7 శనివారాల వ్రతం మూడవ వారం ఎలా చేసుకున్నానో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Keep smile.